నా యవ్వనుడా, క్రీస్తు కొరకు ఈరోజు నీ వ్యసనాలను మార్చుకో. క్రీస్తు కొరకు నీ యొక్క పాపాలను విడిచిపెట్టు. క్రీస్తు కొరకు నువ్వేవైతే ఈ లోకంలో తిరుగుతున్నావో ప్రతి దాన్ని విడిచిపెట్టు. నేడు క్రీస్తు నన్ను మార్చినట్లుగా నిన్ను మార్చబోతున్నాడు. ఇది నిజం, ఇది జరగబోతున్నది. ఇదొక సాధారణమైన మాటలు కాదు, ఇదొక ఉజ్జీవం, ఇదొక రివైవల్. అనేక మోషేలు, సమూయేలులు రేపబడాల, గిద్యోనులు రేపబడాల, అనేక సేవకులు రేపబడాల. ఈ యొక్క సన్నిధిలో, ఈ యొక్క లోకంలో అనేక యవనస్తులు లోక సువార్త ప్రకటించబడాల. అనేక చోట్లలో, అనేక మారుమూల ప్రాంతాల్లో అనేక సేవకులు రేపబడాల, అనేక యవనస్తులు రేపబడాల. ఇది అంత్యకాలంలో రేపబడుతున్న ఉజ్జీవం, ఇది అంత్యకాలంలో రేపబడుతున్న ఉజ్జీవం ఇది. కాబట్టి గమనించండి ప్రియ యవనస్తులారా, మీరు ఇంట్లో కూర్చోడానికి వీల్లేదు. రండి బయటికి, నాలాగా రండి. ఒక 23 సంవత్సరాల్లో ఉన్న నన్ను దేవుడు ఈరోజు అలా దేశాలు దేశాలు దింపుతున్నాడు. కానీ మిమ్మల్ని కూడా ఏదో ఒక రోజు దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. God bless you.